చపాతీలు ఎప్పుడు చేసినా గట్టిగా వస్తున్నాయి అనే వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ అండి. చపాతీలు ఈ టిప్స్తో కనుక మీరు చేశారనుకోండి, మెత్తగా దూదిలాగా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ నేను ఇక్కడ టూ కప్స్ వరకు కూడా గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ ఆయిల్ని కొంచెం హీట్ చేసుకుని ఈ విధంగా టూ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ని ఈ పిండిలో వేసుకొని మొత్తము కూడా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు చూసారు కదండి, ఈ వేలు ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ ఫింగర్స్ తోటి ఈ విధంగా మనము నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలను అయితే యాడ్ చేశాను. సో అది మీ ఆప్షనల్ అన్నమాట. పాలు వేయడం వల్ల ఏంటి అంటే మనకి చపాతీలు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో నేను కొంచెం పాలు అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం కూడా ఈ విధంగా కలుపుకున్నాను. చూసారు కదా, మనం ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుకున్నాం అనుకోండి, అంటే డైరెక్ట్గా చేతితో కాకుండా ఫింగర్స్ తోటి ముందు రఫ్ చేసుకొని కలుపుకుంటే మనకి చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే చపాతీలు చేయడానికి కూడా చాలామంది విసిగిపోతూ ఉంటారు కదా, ఇలా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కూడా ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసి పక్కన పెట్టుంచండి.